ఆయన సజీవుడు, ఆయన సజీవుడు, ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. ఆయన తిరిగి లేచినాడు, ఆయన తిరిగి లేచినాడు, ఆయన తిరిగి లేచినాడు, తిరిగి లేచినాడు. కాబట్టి సజీవుడైన వానిని దేవుణ్ణి మృతులలో వెతకవద్దని ఆ సందర్భంలో చెప్పబడుతూ వచ్చింది దేవుని వాక్యం. అయితే క్రైస్తవ జీవితంలో చూసినట్లయితే ఐగుప్తు దేశంలో నుంచి ముప్పై లక్షల మంది బయలుదేరినారు, ఇద్దరు మాత్రమే చేరినారు. అంత ఈజీ కాదు క్రైస్తవ జీవితంలో పరలోకం రాజ్యం చేరాలంటే. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో దేవుని మాట ఏంటంటే, మీరు బ్రతికి అభివృద్ధి చెంది ఆజ్ఞలు కనాను దేశాన్ని స్వాధీనం చేసుకోవాలంటే ఆజ్ఞలు పాటించాలి. ఏం చేయాలా? ఆజ్ఞలు పాటించాలి. బ్రతికి అభివృద్ధి చెంది కనాను దేశాన్ని చేరాలంటే ఆజ్ఞలు పాటించాలి అని దేవుడు మోషే ద్వారా చెప్పిస్తూ వచ్చినాడు. అయితే ముప్పై లక్షల మంది బయలుదేరితే ఇద్దరు మాత్రమే చేరినారు. అది ఎందుకు దేవుడు లిఖించినాడంటే మనం కూడా ఇద్దరు ఎట్లా ఉన్నారో అట్లా ఉండాలి. యెహోషువ కాలేబులు మాత్రమే ఇద్దరు కనాను రాజ్యంలో అడుగుపెట్టినారు. తర్వాత చిన్న పిల్లలు కూడా ఆ రాజ్యంలో చేరినారు అన్ని గోత్రాల నుంచి. చిన్న పిల్లలు ఎందుకు చేరినారంటే వాళ్ళకు దేవుడు మోషే ద్వారా వారికి ఆజ్ఞాపించలే, మీరు బ్రతికి అభివృద్ధి చెంది ఆజ్ఞలు పాటిస్తేనే ఆ రాజ్యంలో చేరుతారని చిన్న చిన్న పిల్లలకు చెప్పబడలేదు కనుక చిన్న పిల్లలు ఆ రాజ్యంలో చేరుతూ వచ్చినారు. కానీ ముప్పై లక్షల మంది పెద్దవాళ్ళు, అందులో ఆరు లక్షల కాల్బలము, ఇద్దరు మాత్రమే చేరినారు. ఆ ఇద్దరు యెహోషువ కాలేబులు. అంటే ఈ ఇద్దరులాగా ఎవరైతే ఉంటారో వారే చేరుతారు. వారి ఇట్లా వారు ఎట్లా ఉన్నారు? వారి గురించి సాక్ష్యం ఏంటంటే వారిని పూర్ణ హృదయముతో, వారు నిండు మనసుతో, వారు విశ్వాసముంచి కనాను దేశాన్ని వేగు చూడడానికి పన్నెండు మందిని పంపితే వీరిద్దరు మాత్రమే విశ్వాసం ఉంచినారు దేవుని యందు. కాబట్టి పన్నెండు లక్ష ముప్పై లక్షల మందికి ఇద్దరు చేరినారంటే మన పరిస్థితి జాగ్రత్తగా ఆజ్ఞలు పాటించాలి. యాకోబు పత్రిక ఏం చెప్తా ఉందంటే, ధర్మశాస్త్రం అంతా పాటించి ఒక్క విషయంలో తప్పిపోయిన వాడు అపరాధి అగును. అపోస్తుల కార్యంలో ఏం చెప్పబడుతూ వచ్చిందంటే, ఒక్క విషయంలో ఒక్క తప్పున లేదు, పరలోకం లేదు. అననీయ సప్పీరాలు అబద్ధం ఆడినారు. ఒకటే ఒక అబద్ధం, కొత్త నిబంధన కాలంలో ఒక్కటే అబద్ధం. ఒక్క అబద్ధాన్ని బట్టి ఏమైనారు వాళ్ళు? చనిపోయినారు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూసినట్లయితే, అబద్ధమాడ అబద్ధమాడు అందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందెదరు. ఒక్క అబద్ధం చాలు, ఒక్క పాపం చాలు. అదే యోబు గ్రంథం చెప్తా ఉంది ఇరవై నాలుగో అధ్యాయంలో పంతొమ్మిదో వచనము, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. పాపములు బహువచనం కాదు, ఒక్క పాపం చాలు. పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును, ఒక్కొక్క పాపం చాలు. తర్వాత వా ఎవరైతే పాపం చేస్తారో